మన శిలగాం సింగ వాస్తవ్యులు చక్కనైన భజన కార్యక్రమం అందిస్తున్నారు. భక్తులందరూ కూడా, గ్రామస్తులందరూ కూడా ఎంతో ఆనందపడుతున్నారు. ఇక్కడే కాకుండా చాలా దగ్గర నుంచి అందరూ కూడా విని చాలా ఆనందిస్తున్నారు, భజన బాగుంది అంటున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే అత్తే వారి కుటుంబ సభ్యులందరూ కూడా దయచేసి రావాల్సిందిగా కోరుతున్నాం. మరికొద్ది సేపట్లో ఐదు గంటలకి స్వామివారికి హారతి ఉంది కాబట్టి ఆ రెండు కుటుంబ సభ్యులు కూడా, ఆడవాళ్ళు, మగవాళ్ళు, చుట్టాలు, బంధువులు అందరూ కూడా రావాల్సిందిగా సవినయంగా ప్రార్థిస్తున్నాం.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
అలాగే ఈ గ్రామ లింగన్నాయుడిపేట గ్రామ వాస్తవ్యులు సర్పంచ్ గారు అయినటువంటి ధర్మాన రమణమూర్తి గారు, మరి ఆయన సువర్ణమైన హస్తాలతో మా శ్రీ సీతారామ మహిళా భజన బృందం వారికి ఒక రెండు వందల పదహారు రూపాయలు కానుక ఇచ్చారు. ధర్మాన రమణమూర్తి గారు సర్పంచ్ గారు, వారికి వారి కుటుంబానికి ఆ పార్వతీ పరమేశ్వర సాయిబాబా ఎల్లవేళ కాపాడాలని మనసారి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అలాగే రావాడ రంగారావు గారు, రావాడ రంగారావు గారు వారు కూడా తమ సువర్ణమైన హస్తాలతో రెండు వందల పదహారు రూపాయలు కానుక ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి ఆ సాయిబాబా ఆ గుర్రప్ప స్వామి ఎల్లవేళ కాపాడాలని మనసారి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
అలాగే ఈ గ్రామ వాస్తవ్యులండి లింగనాయుడుపేట వాస్తవ్యులు కొన్ను సతీష్ గారు, సతీష్ కొన్ను సతీష్ గారు వారి హస్తములతో ఒక వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి ఆ పార్వతీ పరమేశ్వర స్వామి శరణమయ్యప్ప సాయిబాబా ఎల్లవేళలా కాపాడాలని మనసారి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఈ గ్రామ వాస్తవ్యులండి సల్ల దుర్గారావు గారు, సారీ సారీ అండి సల్ల జోగారావు గారు, అంత మా వారి మనవాళ్ళే. మరి మేము కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరం కూడా ఏ ఒక్కరు కూడా వేరే క్యాస్ట్ లేదండి. మేమందరం వెలమసేని, మేము కుంచాలము, పంచిరెడ్డోళ్ళము, మరి రావాడోలు, మరి అలాగే ఇక్కడ అందరము మన వాళ్ళే గౌరవిస్తారు కాబట్టి మాకు ఎంతో సంతోషంగా ఉంది. మరి నేతింటి వారు వంశం ఉంది. ఏం పేరయ్యా? సల్ల జోగారావు గారు మా మన తన సువర్ణమైన హస్తాలతో నూట పదహారు రూపాయలు కానుక ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి ఆ శ్రీరామచంద్రుడు ఎల్లవేళలా కాపాడాలని మనసారి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.